వైకుంఠ ద్వార దర్శనం ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ అనేవి తిరుపతిలో మొత్తం 8 ప్రదేశాల్లోనూ, అలాగే తిరుమల కొండపై స్థానికులకి ఒక ప్రదేశంలో, అంటే తిరుపతి తిరుమలలో కలిపి మొత్తం 9 ప్రదేశాల్లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ అనేవి ఇస్తారు. తిరుపతిలోని 8 ప్రదేశాల్లో 1 జీవకోన జడ్పీ హై స్కూలు, 2 ఎంఆర్పల్లి జడ్పీ హై స్కూలు, 3 రామచంద్ర పుష్కరిణి, 4 రామానాయుడు హై స్కూలు బైరాగిపట్టెడ, 5 ఇందిరా మైదానం మున్సిపల్ ఆఫీసు, 6 శ్రీనివాసం కాంప్లెక్స్, 7 విష్ణు నివాసం కాంప్లెక్స్, 8 భూదేవి కాంప్లెక్స్. తిరుపతిలోని ఈ 8 ప్రదేశాల్లోనూ, అలాగే తిరుమల కొండపై స్థానికంగా నివాసం ఉంటున్న స్థానికులకి బాలాజీ నగర్ లోని కమ్యూనిటీ హాల్ నందు తిరుమలలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ అనేవి ఇస్తారు. తిరుపతి తిరుమలలోని మొత్తం ఈ 9 ప్రదేశాల్లో వైకుంఠ ద్వార దర్శనం ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ అనేవి ఇస్తారండి. అయితే తిరుపతిలోని మొత్తం 8 ప్రదేశాల్లో కేవలం 3 రోజులకి సంబంధించిన ఎస్ఎస్టీ టోకన్స్ ని మాత్రం ఇస్తారు. అంటే జనవరి 10, 11, 12 ఈ 3 తేదీలకి సంబంధించిన వైకుంఠ ద్వార దర్శనం ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని మాత్రమే తిరుపతిలోని మొత్తం 8 ప్రదేశాల్లో టీటీడీ వారు జనవరి 9వ తేదీ ఉదయం 5 గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. టీటీడీ వారు ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత ఈ 3 రోజులకి సంబంధించిన 1,20,000 టోకెన్స్ అయిపోయే వరకు 24/7 కంటిన్యూస్ గా ఇవ్వడం జరుగుతుందండి. టోటల్ ఆ 1,20,000 టోకెన్స్ అయిపోయిన వెంటనే ఈ 8 ప్రదేశాల్లో కూడా కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరుగుతుంది. తిరిగి మిగిలిన తేదీలకు అంటే జనవరి 13వ తేదీ నుంచి 19వ తేదీ వరకు సంబంధించిన ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు ఇస్తారు. కాబట్టి జనవరి 13వ తేదీకి సంబంధించిన ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని భక్తులకు ఇవ్వడానికి ముందు రోజు అనగా జనవరి 12వ తేదీన తిరిగి కౌంటర్స్ ని ఓపెన్ చేసి భక్తులకు ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారు. జనవరి 14వ తేదీకి సంబంధించిన టోకెన్స్ ని 13వ తేదీ ఆఫ్లైన్ లో ఇస్తారు. 15వ తేదీకి సంబంధించిన టోకెన్స్ ని 14వ తేదీ ఆఫ్లైన్ లో ఇస్తారు. ఇలా జనవరి 13వ తేదీ నుంచి 19వ తేదీ వరకు మాత్రం ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు టోకెన్స్ అనేవి ఆఫ్లైన్ లో ఇస్తారండి. అయితే జనవరి 13వ తేదీ నుంచి 19వ తేదీ వరకు ఆ 7 రోజులకి సంబంధించిన ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని మాత్రం ప్రస్తుతం తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడైతే 3 ప్రదేశాల్లో ఇస్తున్నారో ఆ 3 ప్లేసెస్ లో మాత్రమే ఇస్తారు. అంటే శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్ ఈ 3 ప్లేసెస్ లో మాత్రమే మిగిలిన 7 రోజులకి సంబంధించిన ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారు. ఎవరైతే జనవరి 10, 11, 12 ఈ 3 తేదీలకి సంబంధించిన ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని పొందాలి అనుకుంటున్నారో ఆ భక్తులు వీలైనంత వరకు జనవరి 8వ తారీఖు మధ్యాహ్నం కల్లా తిరుపతికి చేరుకునేలా ప్లాన్ చేసుకోండి. ఎందుకని అంటే 10, 11, 12 ఈ 3 తేదీలకి సంబంధించిన ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని టీటీడీ వారు జనవరి 9వ తేదీ ఉదయం 5 గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తామని అఫీషియల్ గా అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఆ సమయం కల్లా ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఇచ్చే కౌంటర్స్ వద్ద భక్తుల రద్దీ అధికంగా కన ఉంది అంటే టీటీడీ వారు చెప్పిన సమయం కంటే ఇంకా ముందుగానే ఎస్ఎస్టీ టోకెన్స్ ని ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి వైకుంఠ ద్వార దర్శనం ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తున్న విధానాన్ని బేస్ చేసుకుంటే ఎవరైతే జనవరి 10, 11, 12 ఈ 3 తేదీలకి సంబంధించి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను పొందాలి అనుకుంటారో ఆ భక్తులు మాత్రం వీలైనంత వరకు జనవరి 8వ తేదీ మధ్యాహ్నం 12 గంటల కల్లా తిరుపతికి చేరుకునేలా ప్లాన్ చేసుకోండి.